Welcome to Venkataswamy creation. నవ్వే అక్షరాలు, నవ్వే అక్షరాలు, తెలుగు అక్షరాలు. అయితే మనం ఈ వీడియోలో తెలుసుకునేది డా. మన తెలుగు అక్షరాలలో చిన్న డా ఉంటుంది, పెద్ద డా ఉంటుంది. ఈ రెండు అక్షరాలు ఒకేలా ఉంటాయి కాబట్టి మనం పెద్ద డా పెద్ద డా అని అయితే ఈ వీడియోలో వేసేద్దాం. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
మన తెలుగు అక్షరాలలో చిన్న డా ఉంటుంది, పెద్ద డా ఉంటుంది. అయితే రెండు ఒకే రకంగా ఉంటాయి కాబట్టి నేనైతే పెద్ద డానైతే వేస్తున్నా. ఇలా రెండు రౌండ్లు అయితే తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు డా ఆకారంలోకి తీసుకొస్తున్నా. చూడు, డా ఆకారం, పెద్ద డా. ఇలానైతే పెన్సిల్తో మార్కింగ్ చేస్తున్నా. ఇది కళ్ళు, డా యొక్క కళ్ళు. ఇలా రెండు రౌండ్లు అయితే వేసేసిన. ఇది డా యొక్క నోరు. ఇలానైతే వేసేస్తున్నా. ఇలా కింద పెదవి, ఇది డా. ఇవి పండ్లు, నోట్లో పండ్లు ఇవి. ఇలానైతే చేసేసుకోవాలి. మనకి ఏదేదైతే అవసరం లేదో అదంతా మొత్తం తుడిపేస్తున్నా, రేజర్తో తీసేస్తున్నా. ఇలానైతే క్లీన్గా చేసేసిన తర్వాత కళ్ళల్లో ఇంకో చిన్న రౌండ్ ఇచ్చేసిన చూడండి. ఇప్పుడు కలర్ నింపేద్దాం మొత్తం.
ఎల్లో కలర్ అంటే పసుపు రంగు. ఇలానైతే మొత్తం నింపేస్తా. ఇలా నీట్గా చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా ఎల్లో కలర్ అయితే మొత్తం వేసేస్తున్నా. అప్పుడే మనకు నీట్గా కనిపిస్తుంది. ఇలా ఇవి కళ్ళు కళ్ళు విడిచిపెట్టేసి వేసేస్తున్నా. ఇదైతే వేసుడు అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు రెడ్ కలర్, ఎరుపు రంగు, నోట్లో నాలుక, నోట్లో నాలుకే రంగులు ఉంటుందో ఆ రంగులను అయితే మనం వేసేస్తున్నాం. రెడ్ కలర్ ఇలా నింపేసుకుంటున్నాం. మొత్తం ఇలా నింపేసిన రెడ్. అయితే ఇప్పుడు కొంచెం ఇక్కడ కింద ఒక నీటి బొట్టు అయితే ఇచ్చేద్దాం. ఇలా బ్లూ, నీలి కలర్ అవుట్లైన్ బ్లాక్ స్కెచ్తో ఇచ్చేస్తున్నా మొత్తం. ఇలా నీట్గానైతే వేసుకోవాలి. చేతు వనకకుండానైతే వెయ్యాలి, అప్పుడే అందంగా కనిపిస్తుంది. ఇలా మంచిగానైతే వేసేసుకోవాలా. ఇది కళ్ళు, కళ్ళకు కూడా అవుట్లైన్ వేసేస్తున్నా. వంకర టింకర వేయొద్దు, వంకర టింకరగా వేసేస్తే మంచిగా కనిపించదు. కాబట్టి మనం మెల్లగా అయినా కూడా చేసుకోవాలి. నేను వాడుతున్నవి డోమో కలర్ పెన్సిళ్ళు, డోమో పెన్ను బ్రష్లు. ఇలా ఇప్పుడు చూడండి, బ్లాక్ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్న లోపల నోటిలోన కొద్దిగా డార్క్ చేస్తున్న అక్కడక్కడ. ఇది గమనించాలి, ఇది నాలుక బయటకు వచ్చింది అన్నట్టు. ఇలానైతే చేసుకోవాలి, అప్పుడే అందకు అందంగా కనిపిస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. మన పని అయితే మనం చేసుకోవాలి, లేకుంటే ఎలా? అందుకనే మంచిగా చేసుకోవాలి. ఇలా చూడండి, బ్లాక్ పెన్సిల్తో షేడింగ్ ఇస్తున్న పనులు.
ఇలా అయితే కళ్ళు వైట్ పెన్సిల్తో హైలైట్ చేస్తున్నా అక్కడక్కడ. చూడు, చూస్తేనే నేర్చుకోవచ్చు. ఇలానైతే హైలైట్ చేశాము. బ్లాక్తో ఇలా కళ్ళల్లో నింపేస్తున్న కనుగుడ్లకు బ్లాక్ ఇలానైతే వేసిన. ఇలా నీట్గా చెయ్యాల, అప్పుడే అందంగా కనిపిస్తుంది. దీనిలో కొద్దిగా బ్లూ బ్లూ పెన్సిల్తో కొద్దిగా వేసేయాలి, అప్పుడే కళ్ళు అనేవి అందంగా కనిపిస్తాయి. ఇలా అంటే కొద్దిగా ఇలా ఉబ్బినట్టయితే కనిపిస్తుంది. ఇలానైతే కళ్ళు వేసేసిన. ఇక్కడ ఇది కనుబొమ్మలు, డా యొక్క కనుబొమ్మలు. కనుబొమ్మలే కాదు, డా యొక్క తలకట్టు కూడా ఇదే. కనుబొమ్మలు ఇవే, తలకట్టు కూడా ఇదే డాకు. చూడండి డా ఎంత ముద్దుగా కనిపిస్తుందో. ఇలా లోపల వైట్ చుక్కలు పెట్టేసుకోవాలి, కళ్ళు అనేవి గమ్మత్తుగా కనిపిస్తాయి. చూడండి డా డా మొత్తానికైతే డా అయింది. అలాగే లైకు, కామెంటు, సబ్స్క్రైబులు అన్నీ చేయండి.